హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu.
ఈరోజు కుక్కర్లో రాజ్మా కూర ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చిన్న కుక్కర్ పెట్టుకొని అందులో ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా బిర్యానీ ఆకు, రెండు యాలకులు వేసాను. ఇప్పుడు అందులోకి కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. ఇప్పుడు బాగా తిప్పేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గనిద్దాము. కూరకు సరిపడినంత ఉప్పు, పసుపు వేసాను. ఇప్పుడు తిప్పేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా తిప్పేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉంచుదాము. కరెక్ట్గా వీడియో తీస్తున్నానండి, పవర్ పోయింది, ఇంకా అలాగే కంటిన్యూ చేసేస్తున్నాను. నేనే ఒక చేత్తో వంట చేస్తూ ఒక చేత్తో వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటా వేసాను. అది కూడా బాగా తిప్పేసుకుని టమాటా కూడా బాగా మగ్గనిద్దాం. ఇదిగోండి, మీరే చాలా మందికి తెలుసు కదా రాజ్మా. ఇవి రాజ్మా అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారండి. ఈ రాజ్మా తినడం వల్ల పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ శరీరానికి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది. నిన్న నైటే నేను ఒక గ్లాస్ రాజ్మా బాక్స్లో వేసేసి శుభ్రంగా కడిగేసి మునిగేలా నీళ్లు వేసి నైట్ అంతా నానబెట్టాను. ఇప్పుడు మళ్ళీ రెండుసార్లు శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు టమాటా మగ్గాక ఇప్పుడు రాజ్మా వేసేద్దాం. రాజ్మా వేసాక కూర బాగా కలిసేలా ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన కారం వేసుకుందాం. నేనైతే కొద్దిగా కారం వేస్తున్నాను. ఇది కిడ్స్ లంచ్ బాక్స్లోకి మీకు చూపిస్తున్నాను రెసిపీ కాబట్టి కారం కొద్దిగా వేసాను. కావాలంటే మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. తిప్పేసుకోవాలి. మార్నింగ్ టైం లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు పిల్లల కోసం టైం ఉండకపోతే ఇలా కుక్కర్లో వండేసుకోవచ్చు. లేదంటే ముందుగా రాజ్మాని కుక్కర్లో ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసి తర్వాత కడాయిలో కూర సపరేట్గా వండుకోవచ్చు. నేనైతే త్వరగా అయిపోతుందని ఇలా కుక్కర్లో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నీళ్లు వేసుకుందాము. నీళ్లు కొద్దిగా ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే ఏడెనిమిది విజిల్స్ ఉడికించాలి కాబట్టి ఈ నీళ్ళు సరిపోతాయి. ఒకసారి తిప్పుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఫ్లేమ్ మీడియంలో ఉంచుదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, టైం లేనప్పుడు మార్నింగ్ టైము పది నిమిషాల్లో కుక్కర్లో ఈజీగా చేసుకుని కిడ్స్ లంచ్ బాక్స్ కోసం రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.